కూటమి నాయకుల వేధింపులు తట్టుకోలేక మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నానని కాకినాడ జిల్లా తుని మున్సిపల్ చైర్మన్ ఏలూరి సుధారాణి అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ కూటమి నాయకుల వేధింపులు తట్టుకోలేక రాజీనామా చేయాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. 15 మంది మున్సిపల్ సభ్యులతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని కమిషనర్ వెంకట్రావుకు రాజీనామా లేఖ అందజేశారు.
2 వారాల తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. ఈ లోపు మాకు రక్షణ కల్పించాలని మేము కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసాం. అప్పీల్ చేసిన తర్వాత కోర్టుతో పాటు కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. ఇది కోర్టు ఆర్డర్, ఇది కాపీ. ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి కౌన్సిల్ సభ్యులకు రక్షణ కల్పిస్తూ ఓటింగ్ జరిపించాలని ఎస్పీకి, కలెక్టర్కి, ఇక్కడ లోకల్ పోలీస్కి ఆర్డర్స్ ఇచ్చింది. 30లో 10 లాగేసుకున్నాము, వీళ్ళు వచ్చేస్తారో మా వాళ్ళే అనేసి అని మా కౌన్సిల్ సభ్యులు చెప్పారట. 30-30 నాకు కొత్త కాదు. 2005లోనే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లోనే 29 వార్డులు ఒకవైపు చూస్తే మొత్తం టౌన్ మొత్తం నా వార్డు వైపే చూసేది, 10వ వార్డు వైపు. ఇప్పుడు అదే 30-30 నేను గెలిపించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు 17 మంది సభ్యులు బలం చూడండి, 17 మంది మేము, ఇప్పుడు 15 మంది ఉన్నారు. 3 రోజుల క్రితం టౌన్ సిఐ గారు జీప్ ఎక్కించుకొని ఇద్దరు కౌన్సిల్ సభ్యులను తీసుకెళ్లారు. వాళ్ళు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది, ఇప్పటికే కనిపించలేదు వాళ్ళు. అంటే ఎంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యంగా ఇంతలా హింసిస్తారా? ఆడపిల్లలని కూడా చూడకుండా, ఆడవాళ్ళని పెద్దవారని చూడట్లేదు, ఆడపిల్లని చూడట్లేదు, ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేస్తారా? అది ఒకసారి మొత్తం పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచనలో పడ్డారు, అందరూ కూడా తెలుసుకున్నారు. ఇంత రకంగా ఇలా హింసిస్తారని కూడా నేను అనుకోలేదు. వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది అది చిన్న ఎలక్షన్, అది ఎలాగా వాళ్ళకి జరిగిపోద్ది. ఇన్నిసార్లు వాయిదా పడింది, ఇన్నిసార్లు ఎలక్షన్, వాళ్ళు ఎలాగొకలాగా వైస్ చైర్మన్ ఎలక్షన్ వాళ్ళ అధికారంతోనో దర్పంతోనో ఇచ్చేస్తారు. మీరు ఒక్కసారి మెజారిటీ లెక్క పెట్టండి, 15 మంది ఉన్నారు ఇందులో. ఇప్పటికీ మెజారిటీ నాదే ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇంక ఇబ్బంది పడకూడదు, వీళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నిరసనగా, మరీ ముఖ్యంగా ఏంటంటే తునిలో ఎన్నడూ లేని వాతావరణం మన తునిలో నెలకొంది. కేవలం వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం, ఆ తర్వాత చైర్మన్ ఎలక్షన్ కోసం పెడతారు. ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళని ఇబ్బంది పెడతారు. కానీ తునిలో మార్కెట్లో కానీ తుని టౌన్లో కానీ ఒక భయాందోళన అన్నది ఏర్పడింది. ఎందుకంటే ఏంటి ఎలా జరుగుతుందని భయం. వ్యాపారాలు అసలు లేవు, వ్యాపారాలు 144 సెక్షన్ అని మూసేస్తున్నారు. నేను ఒక వ్యాపారస్తుని భార్యని, దాడిశెట్టి రాజా గారు కూడా వ్యాపారస్తుల కుటుంబం సంబంధించింది. వ్యాపారాలు చూస్తే లేవు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశం లేదు. అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రజల సమస్యల్ని మేము కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజలు వాళ్ళు ఇష్టం వచ్చిన అవినీతులు, వాళ్ళు చేస్తున్న అవినీతిని అయితేనేమి, వాళ్ళు చేస్తున్న దౌర్జన్య చేస్తున్న ఏంటంటే మేము ప్రశ్నిస్తున్నాం. అది కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే వచ్చిన వెంటనే జూన్ లో వచ్చింది, జూన్ లో పూడికి తీతని పెట్టారు. అది మాకు సబ్జెక్ట్ అవగాహన ఉన్నది, పూడికతీత అన్నది కంపల్సరీ తీయాలి, వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది రాకుండా ఉండాలని వాటికి యాక్సెప్ట్ చేసాం. కానీ అరాకొరాగా తీసి వదిలేశారు. తీసి వదిలేసి ప్రతి నెల కూడా ఎజెండాలోని కంపల్సరీ పెట్టాలి, అక్కడ పూడి తీయాలి, ఇక్కడ పూడి తీయాలి అనేసి అని సబ్జెక్ట్ తెచ్చేవారు. దానికి మేము అబ్జెక్ట్ చేసేవాళ్ళమే. అలాగే ఎజెండాలో లాస్ట్ 2 మంత్స్ నుంచి తిరుగుతుంది, మార్కండ్ హాస్పిటల్లో పార్కులు కట్టామనేసి అని, ఫలానా చోట రోడ్లు వేసామని 2015లో టీడీపీ గవర్నమెంట్ ముందు, వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందు 2015లో వాళ్ళు లక్షలాది బిల్లులు పెట్టుకుంటుంటే మేము రిజెక్ట్ చేసాం. అసలు ఎక్కడ చేశారని. గణపతి నగర్ పార్క్ చేసింది మేమే, అలాగే లోకల్ పార్క్ చేసింది, స్కేటింగ్ రింక్ అయితే చేసింది మేమే. అది కాకుండా ఉప్పరగూడ వాటర్ ట్యాంక్ కట్టింది మేమే, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. టీచర్స్ కాలనీలో రోడ్డు మేమే వేసాం, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. మేము వేసిన తర్వాత సుమారు 100 రోడ్ల పైన రోడ్లు వేసాం, కలవట్లు వేసాం, ఇంత డెవలప్మెంట్ చేసాము, ప్రజలకు ఇబ్బంది రాకుండా చేసాము. ట్రాఫిక్ మెరీ మెరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కసారి గర్ల్స్ స్కూల్ మీరు వెళ్ళి పరిశీలించండి, ఎన్ని షాపులు వచ్చాయో మీరు లెక్క పెట్టండి, వాళ్ళు ఎంత తీసుకున్నారో మీరు ఆరా తీయండి. ప్రభుత్వం రాకముందు ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది. అక్కడ ఒక గర్ల్స్ స్కూల్ అని ఉన్నది, ఆడపిల్లల గురించి ఆలోచించి అక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టి మానిటరింగ్ చేసి పొద్దున్న సాయంత్రం కూడా అక్కడ ఉండాలి అనేసి అని పిల్లలు ఇబ్బంది పడకూడదని మేము పెడితే, ఇప్పుడు రాజంగా అక్కడే బెల్ట్ షాపులు, ఆడపిల్లల స్కూల్ పక్కన బెల్ట్ షాపులా, అక్కడే మొత్తం వరుస నుంచి వరుస వరకు 10 షాపులు. వాళ్ళు ఎంత తీసుకున్నారో అది మరి మీరే గ్యాదర్ చేయాలి. అలాగే శానిటేషన్ అయితేనేమి, ఇంకా పందుల గురించి అయితేనే, మేము ఉన్నప్పుడు పంది అనేది తిరిగేది కాదు, ఇప్పుడు రోజు ఇష్టం వచ్చినట్టు పంది తిరుగుతుంది. అదంతా ఇంకా ప్రజలు చూసుకోవాలి.